రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ జిల్లాలో విజయవంతమైందని పాఠశాలలు, కళాశాలల్లో పండుగ వాతావరణంలో మెగా ఈవెంట్ నిర్వహించారు. విద్యార్థులు తమకు ప్రభుత్వం అందించిన నూతన యూనిఫామ్ ధరించి తమ తల్లిదండ్రులను వెంట పెట్టుకుని మెగా పేరెంట్స్ సమావేశానికి వచ్చారు. పాఠశాలలు, కళాశాలను తోరణాలతో అందంగా ముస్తాబు చేశారు. సెల్ఫీ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రజాప్రతినిధులు, పూర్వ విద్యార్థులను మెగా పేరెంట్స్ మీట్కు ఆహ్వానించారు. విద్యార్థులు గులాబీ పూలు పట్టుకుని మెగా మీటింగ్కు వచ్చే వారిని ఆనందంగా ఆహ్వానించారు. వివిధ రకాల ఆకృతుల్లో ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్లలో పేరెంట్స్, అతిథులు ఫోటోలు దిగారు. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో పాఠశాలల్లో, ఇంటర్ బోర్డు ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ జరిగింది. ఒంగోలు నగరంలోని అన్ని పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ జరిగింది. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సూచనల మేరకు పార్టీ నగర అధ్యక్షులు Bandaru Madan DRRM municipal high school PVR Balarao ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో పాల్గొన్నారు. మదన్ మాట్లాడుతూ కార్పొరేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నారని తెలిపారు. ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటుంటే వారందరికీ తల్లికి వందనం ఇచ్చిన ఘనత ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. తల్లిదండ్రులకు తమ పిల్లల చదువు భారం కాకుండా ఉండేలా యూనిఫామ్ మొదలుకొని పుస్తకాల వరకు ప్రభుత్వం అందించిన విషయాన్ని గుర్తు చేశారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఎలా చదువుతున్నారో పాఠశాలలకు వచ్చి తెలుసుకుంటూ ఉండాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు శైలజ, గిరిజాశంకర్ శాండిల్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ నమస్కారం. ముందుగా మీరు ఈరోజు
గారికి పూలు సమర్పించి నమస్కారం చేసుకోవాల్సిందిగా అందరూ తల్లి పాదాలు పట్టుకొని నమస్కారం చేయండి. నమస్కారం, కిందకు వంగి నమస్కారం, కిందకు వంగి, కిందకు వంగి నమస్కారం.
ఆర్య, పద, త్వరగా రెడీ అవ్వు.
No, this one only.
2024-2025 batch 10th complete చేసుకున్నాను. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను. నాకు అన్ని మార్క్స్ ఎలా వచ్చినాయి అంటే నేను కష్టపడి చదవటం బట్టే. నాకు నా టీచర్స్ కూడా ఎంతో హెల్ప్ చేశారు, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను కూడా ఎంతో కష్టపడి చదువుకున్నాను. నెక్స్ట్ 10th వాళ్ళు, మిగిలిన వాళ్ళు కూడా అంతే మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. 584 news వీలో సీట్ వచ్చింది.
ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే పేరెంట్ మీటింగ్ వచ్చాను సార్. చెయ్యి బాగలేకపోయినా వచ్చాను సార్. ఇక్కడ మీటింగ్ బాగా జరిగింది.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఇక్కడ?
10th 7th sir.
పేరేంటి?
John Wesley Prabhukumar
Prabhukumar.
చదువుకున్నారు.
ఇప్పుడు మీకేమైంది చేతికి?
చదువు బాగా చదువుతున్నారు. చెయ్యి విరిగింది సార్. మొన్న
ఎప్పుడు జరిగింది?
మంగళవారం రోజు పడ్డా సార్.
అంటే ఏం చేస్తున్నా నువ్వు?
కూలి పని సార్.
కూలి పని చేస్తావు. ఎలా జరిగింది ప్రమాదం?
జారి పడినా సార్.
దారికి పడ్డావా? మరి ఎంత ప్రమాదం జరిగి ఎంత ఉంటే నువ్వు ఏడకి ఎందుకు అట్లా వచ్చా?
పేరెంట్ మీటింగ్కి రమ్మనేసరికి వచ్చా సార్.
ఎవరు రమ్మన్నారు?
మా పిల్లలు రమ్మన్నారు సార్.
పిల్లలు రమ్మన్నారా? వస్తే నీకు మరి ఎంత బాధలో ఉన్నావు కదా, ఎట్లా సంతోషం ఉందా?
సంతోషంగా ఉంది.
సంతోషంగానే ఉంది.
ఈరోజు ప్రతిరోజు సాయంత్రం పాఠశాల అయిపోయిన తర్వాత కూడా ట్యూషన్ పెట్టించలేనటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి పాఠశాలలు ప్రభుత్వ పాఠశాల కాబట్టి విద్యాశక్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా స్టడీ అవర్స్ కంపల్సరిగా పెట్టే విధంగా వాళ్ళకి తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయింది. అలాగే రాష్ట్ర స్థాయిలో మునిపెన్నడూ లేనటువంటి విధంగా ఫోర్టిఫైడ్ రైస్ని మన జిల్లాలో మన పాఠశాల నుంచే కలెక్టర్ గారు వచ్చి ప్రారంభించారు. సన్న బియ్యం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో అదివరకు ఉన్నటువంటి బియ్యానికి ఇప్పుడున్నటువంటి బియ్యానికి చాలా తేడా ఉంది, ఆ వ్యత్యాసం ఉంది. ఆ బియ్యం సన్న బియ్యం ఇస్తూ మరి పిల్లల యొక్క పౌష్టికాహారాన్ని సరిగా సక్రమంగా ఇవ్వాలని చెప్పి మెనూను తయారు చేసి ప్రతిరోజు కూడా ఎగ్, జావా మరియు వెజిటబుల్ రైస్.
75 మార్కులతో మొదటి స్థానం, అలాగే 566 7 మార్కులతో రెండో స్థానం, 566 మార్కులతో మూడో స్థానం మేము సాధించాం. అలాగే ఒక ట్రిపుల్ IT seat కూడా వచ్చింది. నవోదయ ఇంటర్మీడియట్ సీట్స్ కూడా వచ్చాయి. వాస్తవానికి ఆ బెస్ట్ స్టూడెంట్స్ని కూడా ఈ ప్రోగ్రామ్కి గవర్నమెంట్ పిలవమన్నారు, కానీ వాళ్ళు ట్రిపుల్ ఐటీలో నవోదయలో వాళ్ళకి ఎవరికి పర్మిషన్ దొరకలేదు, కాబట్టి మేము పిలవలేకపోయాం. అలాగే మాకు గత సంవత్సరం ఈ పాఠశాల కోసం గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు 10 లక్షలు తన స్వంత నిధులు వెచ్చించి మా మిడ్ డే మీల్ కోసం ఈ షెడ్ని ఆయన బహుకరించారు.
రాష్ట్రమంతా కూడా దీన్ని నిర్వహిస్తూ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు ఇక్కడ ఒంగోలు శాసనసభ్యులు మా గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మా పట్టణ అధ్యక్షులు కానీ మేము కానీ మేమందరం కూడా స్కూల్స్లో అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని పేరెంట్స్ టీచర్స్కి ఇద్దరికి కూడా ఒక మంచి అవగాహన కలిగే కార్యక్రమాన్ని మేమందరం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ యొక్క సొంత సంస్థ ద్వారా పెట్టి ఒక చారిటబుల్ ట్రస్ట్ లాగా పెట్టి ఈ పేద విద్యార్థులకు కూడా వాళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ పిల్లలిద్దరూ ఎంతో ఉత్సాహంగా దామచర్ల జనార్దన్ గారి చారిటబుల్ ట్రస్ట్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ కింద వారందరూ కూడా పుస్తకాలు కానీ.
ముఖ్యంగా మేము ఈరోజు మా దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు PVR municipal corporation boys high స్కూల్కి, మున్సిపల్ హై స్కూల్కి విజిట్ చేశాము. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరి మొహంలో చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ కూడా తల్లివందనం పడింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద పుస్తకాలు అయితేనేటి, డ్రెస్ అయితేనేమి, షూస్ అయితేనేమి, బ్యాగ్స్ అయితేనేమి చాలా క్వాలిటీగా కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఇవ్వటం చాలా సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. అంతేకాకుండా మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజనం సన్న బియ్యంతో పోషక విలువలు ఉన్న ఆహారాన్ని ఏర్పాటు చేయటం వల్ల తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మన ఉపాధ్యాయులందరూ కూడా కలిసి వాళ్ళకున్న పిల్లల్లో ఉన్న లోపాలు కానివ్వండి, ఏదన్నా తెలుసుకోవటము, మన ఉపాధ్యాయులు వాళ్ళకి సహకరించడం, తల్లిదండ్రులు సహకరించడం చాలా గొప్ప కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారు. అదేవిధంగా ప్రతి తల్లిదండ్రి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి చదువు చెప్పించడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వం ఒక్కరికే చదువు చెప్పించింది, కానీ కొరవ పిల్లలు బాధపడకూడదు, ఆ తల్లిదండ్రులు బాధపడకూడదు, ఎంతమందిని అంతమంది చదువు చెప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటను నెరవేర్చుకున్న ఘనత మన నారా లోకేష్ బాబు గారికి దక్కింది.